మరణం ఏ విధంగా సంభవిస్తుంది మనిషికి, ఆ మరణం నిజంగా మరణం అంటే ఏంటి, ఆ మరణాన్ని మనిషి ఎట్లా ఎదుర్కొనాలి, ముందరికే ఎలాగైతే మనము మన జీవన గమనానికి లేక మన ఉదర పోషణార్థం మనం రకరకాలైనటువంటి వ్యాపకాల్లో నిమగ్నమై ఉంటాం. అయితే ఈ మన యోగులు మునులు ఉదర పోషణార్థం జరిపేటటువంటి వ్యాపకాలని అత్యంత తక్కువగా ఎంచారు. అంటే చాలా క్షీణమైన, అంటే హీనమైనటువంటి కార్యకలాపాల కింద లెక్కించారు. వాటి కోసం సమయాన్ని వాళ్ళు కేటాయించాల. ఎందుకని? వాళ్ళు కేవలం ఈ జననం అనేది ఎలా జరుగుతోంది, అలాగే మానవ జన్మకు ఉండవలసినటువంటి సాఫల్యత ఏంటి, ఎందుకు మనిషిగా జన్మించాడు, మిగతా క్రిమి కీటకాలు లేకపోతే జంతుజాలాల కంటే ఇతను విరుద్ధంగా ఉన్నాడు కొద్దిగా, ఇతని యొక్క మేధస్సు కానీ లేకపోతే ఇతని యొక్క ఆలోచన విధానం కానీ పూర్తిగా విరుద్ధంగా ఉన్నది. జంతువులంతా కూడా ఒక నియమబద్ధమైనటువంటి జీవితం గడుపుతూ ఉంటారు, కానీ మానవుడికి మాత్రమే స్వతంత్రత ఇవ్వబడింది. కాబట్టి ఈ మునులు యోగులు ఏం చేశారంటే మానవ జన్మకి ఒక ఉత్తమమైనటువంటి లక్ష్యం ఉన్నది. జంతువులాగా ఇతను కేవలం జంతువులాగా, జంతువులు ఏంటి, వాటికి నియమబద్ధమైనటువంటి జీవనం ఏంటి, ఆహారము, మైథునము, నిద్ర, అంటే మూడు, అంటే రిప్రొడక్షన్, పొట్టకూటి కోసం అని పాటుపడటం, అట్లాగే నిద్రించటం. ఇవే కార్యకలాపాలు మానవుడు చేస్తూ వీటిలోనే నిమగ్నమై ఉంటే కనుక ఇతను కూడా జంతువుతో సమానమే అవుతాడు. కాబట్టి ఇతనికి ఏం చెప్పారంటే, లేదు, ఈ మానవ శరీరానికి అత్యంత అద్భుతమైన ఈ నిర్మాణానికి ఇంకేదో లక్ష్యం ఉన్నది. ఆ లక్ష్యాన్ని వాళ్ళు మొట్టమొదట ఛేదించడానికి ప్రయత్నం చేశారు. సో ఉదర పోషణార్థం అంటే ఏంటి, మనం ఉదర పోషణార్థం బహుకృత వేషం అంటాం. మనం రకరకాల వేషాలు వేసుకుంటూ ఉంటాం. కొంతమంది పొట్టకూటి కోసం సన్యాసి వేషం కూడా వేసుకుంటారు. సరే, చదువుతాము, పెద్ద పెద్ద డిగ్రీలు సంపాదిస్తాము, రకరకాల రీసెర్చెస్ ఇవన్నీ కూడా. అయితే ఈ ఉపనిషత్తులు ఏం చెప్తున్నాయంటే, వాటి కోసము నీవు సమయాన్ని కేటాయించడం అనేది అత్యంత అల్పమైనటువంటి విషయం. ఎందుకంటే భగవంతుడు నిన్ను పుట్టించినప్పుడే నీ ఉదర పోషణార్థానికి ఆయన పూర్తిగా నీకు అన్నీ సమకూర్చే ఉంచాడు. నిన్ను పుట్టిస్తున్నాడు అంటే ఇప్పుడు మనం కూడా అలాగే పిల్లల్ని ఉద్భవించంగానే వాళ్ళకి కావలసినటువంటి ప్రాతిపదిక అంతా ఏర్పాటు చేస్తాం. అట్లాగే భగవంతుడు కూడా మనందరికీ అన్ని రకాల ఏర్పాట్లు ప్రకృతిలో అన్ని ఏర్పాట్లు చేసేసాడు. దానికోసమని నువ్వు విడిగా సమయాన్ని వెచ్చించి నా జీవితాన్ని కోల్పోయాను అని అశాంతి పడటం అనేది చాలా తక్కువైనటువంటి విషయము. నీవు తెలుసుకోవాల్సినటువంటి రెండు విషయాలు ఉన్నాయి. ఏ విధంగా నువ్వు జననానికి వస్తున్నావు, ఏ విధంగా నువ్వు మరణాన్ని ఎలా, మరణం నిజంగా మరణం అంటే ఏంటి, దేహాన్ని త్యజించటమేనా, లేకపోతే ఇంకా దాని వెనకాల ఇంకేమైనా రహస్యం దాగి ఉన్నదా? వీటి కోసమని అంటే ఈ రెండు విషయాలు కనుక్కోవటానికి మన యోగులు మునులు వాళ్ళ సమయాన్నంతా కూడా కేటాయించారు, వాళ్ళ యొక్క జన్మనంతా కూడా కేటాయించారు. ఎంతగా వాళ్ళు స్వార్థరహితంగా దీని గురించినటువంటి చింతలలోకి వెళ్ళిపోయారంటే, వాళ్ళు కేవలము వాళ్ళ అంతర్దృష్టిలో అంతరంగంలో ప్రతిఫలించినటువంటి వేదవాక్కులని గ్రంథస్థం చేశారు. గ్రంథస్థం అంటే తాళపత్రాల గ్రంథమే రాశారు, కానీ నాకు ఇది వినపడింది, నా ఈ మాండుక్య ఉపనిషత్తు నేను రాశాను, ఇది ఏంటి ఈ కఠోపనిషత్తు నేను రాశాను, లేకపోతే ఈ ఈశావాస్య ఉపనిషత్తు నా చేత నిర్మాణం చేయబడింది అనే విషయం కూడా వాళ్ళు మర్చిపోయారు. అంటే అంతగా వాళ్ళ యొక్క అహంకారం, అంటే అహం అనేది వాళ్ళు పూర్తిగా మర్చిపోయారు. కేవలము లోకోపకారమే వాళ్ళ యొక్క దృష్టి అనమాట. అందుకని ఈ ఉపనిషత్తులన్నింటిలో కూడా యాక్చువల్గా ఎవరు వీటిని కనుగొన్నారు, ఎవరు రాశారు అని కరెక్ట్గా మనకి ఇన్ఫర్మేషన్ మామూలుగా ఎక్కడా ఉండదనమాట. అయినా సరే అంటే మన సౌలభ్యం కోసం ఈ కఠోపనిషత్తుని కాటక మహర్షిని, మాండూక్య ఉపనిషత్తుని మాండూక్య మహర్షిని, ఈశావాస్య ఉపనిషత్తుని తంత్యనుడు అనేటటువంటి మహర్షి రాశారని చెప్పి మనకి గ్రంథాలలో తెలుపబడుతుంది.